హలో అండి, welcome back to Amys world. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పప్పుబియ్యం. మన ఇంట్లో ఏం కూరగాయ లేనప్పుడు, మనకి ఓపిక లేనప్పుడు, ఏం చేయాలని అర్థం కానప్పుడు మనకి సింపుల్ అండ్ టేస్టీగా అయ్యేది పప్పుబియ్యం. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్, తయారయ్యే విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అండ్ దీనిలో తోటకూర అయినా, పచ్చిపులుసు అయినా, మ్యాంగో పికిల్ అయినా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. సో మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దీనిలో ముందుగా 2.5 గ్లాస్ రైస్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఒక 2 టైమ్స్ బాగా కలిపి కడిగి వేయాలి. కడిగి పెట్టిన తర్వాత ఒక పావు గంట నానబెట్టుకోవాలి. అండ్ అలాగే తయారయ్యే విధానం, ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేడెక్కాక మసాలా వేసుకోవాలి. 4 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 3 దాల్చిన చెక్క, సాజీరా వేసుకొని ఆ తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అన్ఈవెన్గా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసాక ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అండ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి, తగినంత వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి అన్ఈవెన్గా కలుపుకోండి. ఇలా కలిపాక ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తీసాక ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ పోసుకోవాలి. 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 3.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అంటే గ్లాస్కి చొప్పున 1.5 వాటర్ అని అర్థం.
సో ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10-12 మినిట్స్ మనం మరిగేదాకా ఉంచుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు బియ్యంని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి అన్ఈవెన్గా. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10-12 మినిట్స్ ఉంచుకోవాలి. మళ్ళీ ఒక 10-12 మినిట్స్ తర్వాత మనకి కుక్ అవుతుందండి, దగ్గరకు వచ్చింది. ఒక 5 మినిట్స్లో మనకి పబ్బియ్యం అయిపోతుంది. రెడీ అయిపోయిందండి పబ్బియ్యం. చూడండి ఎంత బాగా ఉడికిందో పలుకు పలుకుగా. ఇప్పుడు ఒక 2 మినిట్స్లో మనం దించేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది వేడి వేడి అన్నం, వేడి వేడి పబ్బియ్యం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వేడి వేడి పబ్బియ్యంలో మన పచ్చి పులుసు అయినా, మ్యాంగో పిక్కలైనా, తోటకూర అయినా, పాలకూర అయినా ఏది వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. Thanks for watching.